నమస్కారం, SRK NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ప్రభుత్వ లక్ష్యాలకు అనుగుణంగా Guntur ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు మెరుగైన వైద్య సేవలు అందిస్తామని కలెక్టర్ తమీం అన్సారియా తెలిపారు. ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవాన్ని పురస్కరించుకుని జీజీహెచ్లో వృద్ధుల కోసం పదిహేను పడకలతో ఏర్పాటు చేసిన వార్డుని కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో వార్డులను పరిశీలించి రోగులతో కలెక్టర్ మాట్లాడారు. మరుగుదొడ్లు, ఆసుపత్రి పరిసరాలు అస్తవ్యస్తంగా ఉన్నట్లు గుర్తించామని, ప్రత్యేక దృష్టి సారించి ఈ సమస్యలను పరిష్కరిస్తామని చెప్పారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రమణ ఎస్ఎస్వి తదితరులు కలెక్టర్ పర్యటనలో పాల్గొన్నారు.
ఈరోజు మన జీజీహెచ్ Guntur లో ఇక్కడ జిరియాట్రిక్ వార్డ్ ఒక ఫిఫ్టీన్ బెడ్స్తో ఈరోజు ఇంటర్నేషనల్ ఓల్డ్ ఏజ్ డే కాబట్టి ఆ సందర్భంగా ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఓల్డ్ ఏజ్ పీపుల్ వారికి ప్రత్యేకంగా ఒక వార్డ్ ఏర్పాటు చేస్తూ ఫిఫ్టీన్ బెడ్స్తో ఇక్కడ వస్తున్న వారు అందరికీ కూడా మెరుగైన వైద్య సేవలు ఇవ్వడానికి ఏర్పాటు చేయడం జరిగింది. దానికోసం సూపరింటెండెంట్ గారికి, అదేవిధంగా ఎంటైర్ మెడికల్ టీంకు అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ డెంటల్ డిపార్ట్మెంట్లో అక్కడ ప్రత్యేకంగా ఆర్వీజీ మెషిన్స్, వారి ఎక్స్రే మెషిన్స్ని కొత్తగా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. సో దానివల్లనే ఎక్కువ మంది ప్రజలు కూడా ఇక్కడ వస్తున్న వారికి చాలా ఉపయోగపడుతుంది. దాంతోపాటు ఇక్కడ ఉన్న డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ వార్డ్స్ని కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. కొద్దిగా శానిటేషన్స్ అంటే టాయిలెట్స్ని ఇంప్రూవ్ చేయడం, కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ని ఇంప్రూవ్ చేయడానికి ఇక్కడ స్కోప్ ఉంది కాబట్టి జీజీహెచ్ సూపరింటెండెంట్ గారితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ ఎక్కువ డెవలప్మెంట్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి, అది కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. గౌరవ యూనియన్ మినిస్టర్ గారు కూడా ప్రత్యేక చొరవ తీసుకుంటూ ఎక్కువ మంది డోనర్స్తో కూడా ఇక్కడ డిఫరెంట్ డెవలప్మెంట్ వర్క్స్ చేస్తున్నారని కూడా చెప్పడం జరిగింది. వాటి అన్ని పనులు కూడా త్వరగతిలో పూర్తి చేయడానికి, అదేవిధంగా ఇంకా ఏమేమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ మనము చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయగలుగుతామనేది కూడా డిస్కషన్ చేయడం జరిగింది. కంటిన్యూస్గా జీజీహెచ్ని ఇక్కడ ఇంప్రూవ్ చేయడానికి not just infrastructure facilities, ఇక్కడ ప్రజలు కూడా సర్వీసెస్ కూడా మెరుగైన సేవలు చేయాలి. దానికి అందరూ డాక్టర్స్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది కంటిన్యూస్గా. Because ప్రజలకు మెరుగైన వైద్య సేవలు ఇవ్వాలి అనేది గవర్నమెంట్ ఒక ముఖ్య ప్రయారిటీ కాబట్టి దాని మేరకు కంటిన్యూస్గా జీజీహెచ్ని ఇన్స్పెక్ట్ చేస్తూ ఇక్కడ జరుగుతున్న డెవలప్మెంట్ వర్క్స్ని త్వరగతిలో కంప్లీట్ చేస్తూ సర్వీసెస్ని, మంచి సర్వీసెస్ని ఇవ్వడానికి కంటిన్యూస్గా ఎఫర్ట్స్ తీసుకుంటాం.
Ycp ప్రభుత్వం ఐదేళ్ల పాలనలో అభివృద్ధి పనుల్ని విస్మరించిందని Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ ఆరోపించారు. నల్లచెరువు సమీపంలోని డిఎస్ నగర్ లో నలభై తొమ్మిది లక్షల రూపాయల వ్యయంతో చేపట్టిన రహదారి కాల్వల నిర్మాణానికి బుధవారం నజీర్ శంకుస్థాపన చేశారు. ఇందులో భాగంగా నజీర్ మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కో సమస్యను పరిష్కరిస్తున్నామని చెప్పారు. ప్రజల అవసరాలకు అనుగుణంగా నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతున్నామని అన్నారు. చాకలికుంటలో కూడా పూడికతీత పనులు చేశామని, నల్లచెరువు వాకింగ్ ట్రాక్ తో పాటు వ్యాయామశాలను అభివృద్ధి చేశామని గుర్తు చేశారు. కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో అభివృద్ధిని అటకెక్కించినటువంటి పరిస్థితులు, ముఖ్యంగా ఈ ప్రాంతం డిఎస్ నగర్ ప్రాంతంలో ఈ డివిజన్లో కూడా గత ఐదు సంవత్సరాల్లో ఒక తట్టమట్టి అయినటువంటి పరిస్థితులు మేమందరం కూడా చూసాం. ఈరోజు ఇక్కడ అవసరమైనటువంటి కార్యక్రమాల మీద స్థానిక కార్పొరేటర్ గారు అలాగే కూటమి నాయకులు దృష్టి పెట్టి ఒక్కొక్కటిగా ఒక్కొక్క పని కూడా పూర్తి చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా డిఎస్ నగర్లోని పదహారో లైను దాదాపు ఐదు సంవత్సరాల పాటు అనేక పర్యాయాలు స్థానిక ప్రజలు అడిగినప్పుడు కూడా ఇక్కడ ఒక రోడ్డు వేయడానికి అనేక రోజుల నుంచి తాత్సారం చేస్తున్నటువంటి పరిస్థితులు. ఈరోజు నలభై తొమ్మిది లక్షల రూపాయలతో సీసీ డ్రైన్స్ అండ్ రోడ్స్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. చాకలిగుంటని నిరుపయోగంగా పడేసినటువంటి పరిస్థితులు, ఆ చాకలిగుంట చుట్టూ కూడా ఫెన్సింగ్ వేయడం, మొక్కలు నాటేటువంటి కార్యక్రమంతో పాటు అక్కడ వచ్చేటువంటి బ్యాడ్ స్మెల్ని తగ్గించేటువంటి ప్రయత్నంలో డీసిల్టేషన్ కూడా పూర్తిగా చేయడం జరిగింది. దాని పక్కనే నల్ల చెరువు వాకింగ్ ట్రాక్ని మరమ్మతులు చేయించడంతో పాటు అక్కడ అవసరమైనటువంటి జిమ్ ఎక్విప్మెంట్తో పాటు టాయిలెట్స్ని కూడా కొత్తగా రూప రూప ఈ ప్రాంతంలో అభివృద్ధి చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఎస్టీ కాలనీకి సంబంధించినటువంటి రోడ్స్ కానీ, నిమ్మలపేట డ్రైన్ని ఎక్స్టెండ్ చేసేటువంటి కార్యక్రమం కానీ, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఈ ఈ డివిజన్లో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా వన్ బై వన్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ముఖ్యంగా ఈ ప్రాంతం నుంచి ప్రవహించేటువంటి పీకల వాగు సంబంధించినటువంటి అవుట్ఫాల్ డ్రైన్తో పాటు దానికి కావాల్సినటువంటి రీటైన్ వాల్ని కూడా పెద్ద ఎత్తున అవసరమైనటువంటి నిధుల్ని తప్పకుండా తీసుకొని ఒక నెలలోనే ఆ కార్యక్రమాలు కూడా ప్రారంభించి పద్నాలుగో డివిజన్ని పూర్తిగా అభివృద్ధి చేసి ప్రజలు కోరుకున్నటువంటి కబాడీగూడెం కానీ ఈ ప్రాంతాల్లో ఈ స్ట్రోమ్ డ్రైన్స్ అన్నీ కూడా పునర్నిర్మాణం చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది.
పదహారో లైన్లో నూతన డ్ర డ్రైన్లకి మరియు రోడ్డుకి శంకుస్థాపన చేయడం జరిగింది. మా వార్డులో పద్నాలుగో డివిజన్లో ఎన్నో ఏళ్లగా అభివృద్ధి పనులు అనేవి కుంటుపడి ఉన్నాయి. కానీ గౌరవ ఎమ్మెల్యే గారి కృషి వల్ల మరియు మేయర్ గారి ఆధ్వర్యంలో అలాగే కూటమి ప్రభుత్వం సపోర్ట్తో ఈరోజు డిఎస్ నగర్ పదహారవ లైన్లో రోడ్డు, నూతన రోడ్డు, సీసీ డ్రైన్స్ శంకుస్థాపన జరిగి మొదలవుతున్నాయి. ఇప్పుడే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే మనకి అభివృద్ధి అనేది సాగుతుంది. కూటమి ప్రభుత్వానికి మా మా వార్డు తరపున ఎమ్మెల్యే గారికి, మేయర్ గారికి, కూటమి ప్రభుత్వానికి మా వార్డు ప్రజలందరి తరపున నా ధన్యవాదం తెలియజేసుకుంటున్నాను.
Guntur ఛాంబర్ ఆఫ్ కామర్స్ పాలకవర్గ ఎన్నికల్లో మరొకసారి ఏల్చూరి వెంకటేశ్వర్లు ప్యానెల్ విజయం సాధించింది. ఛాంబర్ ఆఫ్ కామర్స్ శాశ్వత అధ్యక్షుడు ఆతుకూరి ఆంజనేయులు, అధ్యక్షులు ఏల్చూరి వెంకటేశ్వర్లు బుధవారం విజయానికి సంబంధించిన వివరాలు వెల్లడించారు. వ్యాపారుల సంక్షేమమే లక్ష్యంగా ఛాంబర్ ఆఫ్ కామర్స్ పనిచేస్తుందని స్పష్టం చేశారు. ప్రభుత్వం కూడా స్పందించి పన్నులు తగ్గించడం ద్వారా ఓవైపు ప్రజలకు, మరొక వైపు వ్యాపారులకి మేలు జరుగుతుందని అన్నారు. గెలుపుకు కృషి చేసిన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.
The Indian Chamber of Commerce ఎన్నికలు ఇరవై తొమ్మిదవ తారీఖు సోమవారం రోజున జరిగినాయి. ఈ ఎన్నికలలో చాలామంది పోటీలో పాల్గొని మరి అత్యధిక మెజారిటీతో విజయం సాధించారు. మరి ప్రత్యర్థి వర్గం కూడా రకరకాల కామెంట్స్ చేసినా కూడా వ్యాపార సంస్థలు ఎవరికి పట్టం కట్టాలని ఒక విచక్షణ విచక్షణతో చక్కటి నిర్ణయం తీసుకొని మా టీంను గెలిపించినందుకు వ్యాపార సంస్థలందరికీ కూడా ముందుగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అయితే ఈ వ్యాపార సంస్థ వేదిక అనేది వ్యాపారులకు ప్రభుత్వాలకు మధ్య వారధిగా ఉండి సమస్య పరిష్కారాల కోసమై కృషి చేసినటువంటి ఈ సంస్థ పంతొమ్మిది వందల నలభై ఒకటిలో స్థాపించబడి ఎంతో సేవలు అందించినటువంటి ఈ సంస్థ. ఇక్కడ అన్ని వ్యాపార వర్గాలు వ్యా ఎన్నికలలో పోటీ చేసినా కూడా అది ఒక ఫ్రెండ్లీ గేమ్ లాగా అందరూ భావించి ఓడిపోయిన వాళ్ళు బాధపడకుండా అందరం కలిసి సమస్యలపై మనం పోరాడాల్సిన ఆవశ్యకత ఉంది. ఓడిపోయిన వాళ్ళు ఎవరూ బాధపడాల్సిన పని లేదు. ఇది ఒక ఫ్రెండ్లీ గేమ్ కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ సంస్థ ఇతోధికంగా డెవలప్ చేసేటందుకు దీని విలువను పెంచే విధంగా ప్రతి సభ్యుడు కూడా ప్రవర్తించి మంచి సేవలు అందించాలని మా సభ్యులందరినీ కూడా కోరుకుంటున్నాను. ఈ సంస్థ భవిష్యత్తులో ఇంకా చాలా మంచి కార్యక్రమాలను, సేవా కార్యక్రమాలను కూడా చేయాలని ఒక మంచి సదుద్దేశంతో ఒక ప్లాన్ ప్లాన్ ప్రకారము మేము ముందుకెళ్తాము. దీని యొక్క విశిష్టతను ఇంకా ఇనుమడింప చేసే విధంగా మా టీం వర్క్ చేస్తుంది. వ్యాపార సంస్థ వారు ఏ సమస్య వచ్చినా కూడా మా దగ్గరికి వస్తే సంబంధిత అధికారులతో మాట్లాడి చక్కటి పరిష్కారాలు కానీ సమస్యల విషయాన్ని ఆలోచించి చక్కగా చేస్తామని చెప్పి సవినయంగా మనం చేసుకుంటున్నాం.
ఎనభై నాలుగేళ్ళు ఉన్నటువంటి ఛాంబర్ ఆఫ్ కామర్స్ స్థాపించేటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో, మాకంటే ముందు వ్యాపారస్తులు సేవ చేశారో వాళ్ళందరికీ మీరు మీ తరఫున నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. తర్వాత వ్యాపార వర్గాల యొక్క సహకారులు అండతో కలిసి రెండో మారు ఎలక్ట్ అయినటువంటి మన అధ్యక్షులు ఏటూరు వెంకటేశ్వర గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ కానీ సెక్రటరీ కానీ ఈసీ మెంబర్సు, అసోసియేషన్ మెంబర్సు వాళ్ళందరూ మీ అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మీరందరూ కష్టపడి పనిచేసి ఛాంబర్ యొక్క అభివృద్ధి కోసం పాటుపడుతున్న పరిస్థితుల్లో మరి వ్యాపార వర్గాలు ఎంతో ఎదురు చూస్తున్న సమస్యలను కూడా మనం తప్పనిసరిగా తీర్చి వాళ్ళ యొక్క సౌలభ్యం కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది.
ఏదైనప్పటికీ గెలిచేదానికంటే కూడా పనిచేసే తృప్తి, మీ సంవత్సరం పాటు కూడా వ్యాపార వర్గాలకు ఏదైతే ఇబ్బంది వచ్చిందో ఆ ఇబ్బందిని పూర్తి స్థాయిలో మనం పరిష్కరించగలిగితే తప్పనిసరిగా వ్యాపార వర్గాలు అందరూ కూడా ఒకే మాట ఒకే బాటలో వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయించి ఇంకోటి ఏంటంటే ప్రస్తుత పరిస్థితుల్లో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఫైనాన్స్ మినిస్టరు, అట్లాగే అన్ని స్టేట్ స్టేట్ స్టేట్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులందరూ కలిసి చిన్న చిన్న వ్యాపార వర్గాలు కానీ ఏ సామాన్య మానవుడికి కానీ మానవుడికి కానీ ఇబ్బంది లేకుండా ఉండడం కోసం జిఎస్టీని ఆరు స్లాబుల నుంచి రెండు స్లాబులు తగ్గించారు, ఐదు పద్దెనిమిది పెట్టారు. దానివల్ల సామాన్య మానవుడికి రేటు తగ్గే ఆలోచన ఉంది. కాబట్టి ప్రతి సంస్థ కూడా గవర్నమెంట్ విధించిన ట్యాక్స్కే తీసుకొని వస్తువు తక్కువ రేటుకి అమ్మాలని మనం రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఆల్రెడీ మన ఏతు వెంకటేశ్వర కానీ జిఎస్టీ జాయింట్ కమిషనర్స్ వాళ్ళని కలిసి మేమందరం ఆ రోజు మీటింగ్లో పార్టిసిపేట్ చేస్తాం. వాళ్ళు రిక్వెస్ట్ చేశారు కాబట్టి మనందరం కూడా తగ్గితే జిఎస్టీని మన ప్రజలకి అందజేసే మార్గం చేయటం వల్ల మనం కొత్తగా ఎలక్ట్ అయిన దానికంటే కూడా ప్రజాసేవ చేసినట్టు ఉంటుంది, ప్రభుత్వాన్ని మనం గౌరవించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి చేయమని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం, చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అదే గవర్నమెంట్ కూడా ఏం చెప్తామంటే మీరు వన్ ఒక గవర్ ఒకే దేశం ఒకే పన్ను అని చెప్పారు. కాబట్టి ట్యాక్సెస్ కూడా ఐదు పన్నెండు ఉండాలి, అసలు వీలైతే ఒకే ట్యాక్స్లో ఉండాలని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. రైతులు పండించే పంట మీద కానీ, రైతులు అమ్ముకునే దాని మీద కానీ, రైతులు ట్రాక్టర్లు కానీ, స్పేర్ పార్ట్స్ కానీ, స్పేర్స్ కానీ, మందులు కానీ కొనే పరిస్థితుల్లో ట్యాక్స్ లేకుండా చేయగలిగితే రైతే రాజు. ఆయన పండించే పంట ఉంటేనే ప్రజలు బతికే అవకాశం ఉంది.
కూటమి ప్రభుత్వంలో అర్హులైన ప్రతి ఒక్కరికి అభివృద్ధి, సంక్షేమ పథకాలు అందుతాయని Guntur పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి భరోసా ఇచ్చారు. నల్లచెరువులో అర్హులైన లబ్ధిదారులకు గల్లా మాధవి బుధవారం పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత ప్రభుత్వం పెన్షనర్లను విస్మరించిందని, తమ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లను పెంచి అందిస్తున్నట్లు తెలిపారు. Technology corporation chairman Mannava Mohan Krishna, party నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఇవాళ అక్టోబర్ ఒకటో తారీఖు. మరి ఒకటో తారీఖు వచ్చేటప్పటికి ఇది మంచి ప్రభుత్వం, ప్రజల కోసమే పనిచేస్తున్న ప్రభుత్వం ఈరోజు వాళ్ళ ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ల కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు అలాగే నల్లచెరువు ఇరవై ఒకటో లైన్లో పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. అందరికీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు వృద్ధాప్య పెన్షన్ దగ్గర నుంచి కూడా హ్యాండిక్యాప్డ్ పెన్షన్ దాకా కూడా అందరికీ అందజేయడం జరిగింది. ప్రజలందరూ చాలా చాలా సంతోషంగా ఉన్నారు. మరి ఈరోజు వాళ్ళనందరినీ అడిగి తెలుసుకున్నప్పుడు చాలా చక్కగా ఈరోజు మీరు వచ్చినప్పటికీ మేము ముందున్నప్పటికీ, అంటే గత ప్రభుత్వానికి ఇప్పటికి పదిహేను నెలల్లో ఎన్నో మార్పులు వచ్చాయి. ఈ రోడ్డు మారింది, ఈ డ్రైనేజీలు మారినాయి, ఇక్కడున్న లా అండ్ ఆర్డర్ మారింది. పూర్తిగా గంజాయిమయంలో అయిపోయిన నల్ల చెరువు ఈరోజు పరిస్థితులు వేరుగా ఉన్నాయి. చాలా చక్కగా లా అండ్ ఆర్డర్ నడుస్తూ ఉంది. ఎంతో రౌడీ షీట్లు కానివ్వండి, ఇంకొక రకమైన దొంగతనాలు, ఇలాంటి ఘర్షణలు ఇవన్నీ కూడా చాలా బాగా తగ్గాయి. మంచినీళ్ళు ముందు వచ్చేవి కాదు సరిగ్గా, ఈరోజు మాకు మంచిగా వాటర్ వస్తున్నాయి. పెన్షన్లు అన్నీ కూడా ఒకటో తారీఖే మా అందరికీ అందజేస్తున్నారు. రేషన్ చాలా చక్కగా మాకు అందరికీ కూడా ఇస్తున్నారు. ఇలాగా చాలా వాళ్ళు వాళ్ళ నోటెంపట మేము అడగకుండానే వాళ్ళు చాలా బాగున్నాం, మేము మీ వల్ల చాలా బాగున్నాం అని చెప్తున్నప్పుడు నిజంగా చాలా గర్వంగా ఉంది. ఇంకొంచెం ఉత్సాహంతో ఇదే స్ఫూర్తితో మంచి పనులు చేసుకుంటూ ప్రజలందరికీ కూడా మంచి చేసే ఆకాంక్షతో మేమందరం కూడా పనిచేస్తున్నాము. ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు మనం Guntur లో చేపట్టాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో వాటి మీద కూడా దృష్టి పెట్టి చాలా ఫాస్ట్గా అన్నీ కూడా పూర్తి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అయితే ఈరోజు పెన్షన్ కార్యక్రమంలో భాగంగా ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి, అర్హులైన వాళ్ళు మాత్రమే ఈ పెన్షన్లు తీసుకోవాలి. ఎందుకంటే పెన్షన్ అనేది లేదంటే ఈ స్కీమ్లు అనేవి ప్ర ఒక నిస్సహాయ స్థితిలో ఉన్న వాళ్ళకి ప్రభుత్వం అందిస్తున్న చేయూతే తప్ప ఇది ప్రభుత్వం ప్రతి ఒక్కళ్ళకి ఇస్తున్న టిప్ కాదు, లేదంటే ఇన్సెంటివ్స్ కాదు. ఇది నిజంగా వాళ్ళకి చేతగాక చెయ్యలేక ఒక ఆపన్న హస్తంలాగా ప్రభుత్వం వాళ్ళకి నిలబడుతున్న క్రమంలో దాన్ని అవసరమైన వాళ్ళు మాత్రమే తీసుకున్నప్పుడు ఎంతోమంది నిజంగా ఈ రోజు ఇవ్వలేని పరిస్థితుల్లో, అంటే ప్రభుత్వం వాళ్ళకి అర్హులైనా కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వం ఉంది, తీయాల్సి వచ్చేస్తుంది వాళ్ళని డైరెక్ట్గా అని అంటే కేవలం అర్హత లేని వాళ్ళందరూ కూడా ప్రభుత్వం మాకు ఇస్తుంది, మేము ఎందుకు దీన్ని వదులుకోవాలి అనే ఒక ధోరణిలో తీసుకోవడం వల్లనే. కాబట్టి ఆ భగవంతుడి దయ వల్ల ఇంట్లో పిల్లా పాపలు చాలా బాగుండి పెద్దల్ని బాగా చూసుకుంటున్నప్పుడు, లేదా వాళ్ళ స్థితిగతులు బాగుండి వాళ్ళ వాళ్ళ ఇంకెవరి మీద డిపెండ్ అవ్వని పరిస్థితిలో వాళ్ళు ఉన్నందుకు వాళ్ళ ఆశీర్వాదంగా భావించి నిజంగా అలాంటి నిస్సహాయ స్థితిలో ఉన్న వాళ్ళకి చేరేలాగా వీళ్ళే చెయ్యాలి అన్నది ఈరోజు ఈ సందర్భంగా నేను అందరినీ ప్రజలందరినీ కోరుకుంటున్నాను మీడియా వారి తరపున. మీడియా వారందరికీ కూడా ఒక విన్నపం ఏంటంటే ఇవన్నీ ప్రజల్లోకి చేరేలాగా మీరు కూడా ప్రయత్నం చేయాలి అని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. మరి రేపటి రోజున విజయదశమితో అందరం ముందుకు వెళ్తూ అందరికీ విజయాలు అందించాలి కాబట్టి ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు చెప్తూ సెలవు.
ఈరోజు Guntur పశ్చిమ నియోజకవర్గంలో గౌరవనీయ ఎమ్మెల్యే సోదరి గల్లా మాధవి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ పింఛన్ల పంపిణీ కార్యక్రమం జ జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని చెప్పేసి అని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచే నిరూపిస్తూ ఉంది. ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి శాఖ బాగాలేకున్నా కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమానికి ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది. ఇంటింటికి వచ్చి అర్హులైన వాళ్ళకి మీరు పింఛన్లు అందజేయాలి అని చెప్పేసి అని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇంటింటికి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చూశారు, నాలుగు వేలకి వికలాంగులకి వృద్ధ వృద్ధులకి పింఛన్లు పెంచడం జరిగింది. అలానే వికలాంగులకి ఆరు వేలు పెన్షన్ పెంచడం జరిగింది. అలానే మొన్నే చూశారు, ఒకటి కాదు రెండు కాదు వేలాది డిఎస్సి పోస్టులు భర్తీ చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారం చేపట్టిన తర్వాత మొదటి సంతకం దాని మీద చేశారు. అలానే మళ్ళా అన్నా క్యాంటీన్లు తెరుచుకున్నాయి. ఉచిత మహిళలకి ఉచిత ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పించాం. అలానే దేశంలో ఎక్కడా లేని విధంగా ఇంట్లో ఉన్న ప్రతి బిడ్డకు కూడా పదమూడు వేలు మొన్న డిపాజిట్ చేయడం జరిగింది. ఇలా ఎన్నో సంక్షేమ పథకాలు కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది.
Guntur జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా ఎన్టీఆర్ భరోసా పింఛన్లను మంగళగిరి పట్టణంలోని టిడ్కో కాలనీలో పంపిణీ చేశారు. జిల్లా వ్యాప్తంగా రెండు లక్షల యాభై ఆరు వేల తొమ్మిది వందల నాలుగు పెన్షనర్లకు నూట పదకొండు పాయింట్ ముప్పై నాలుగు కోట్లు పంపిణీ చేయడం జరిగిందని తెలియజేశారు. ఈరోజు పెన్షన్ అందని వారికి శుక్రవారం అందిస్తామని చెప్పారు. అనంతరం స్థానికులతో మాట్లాడి సమస్యల్ని తెలుసుకుని వాటిని పరిష్కరించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.